Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఏసన్న గారి జీవిత చరిత్ర గురించి మనం తెలుసుకుంటూ వస్తూ ఉన్నాం. మరి గత రెండు వీడియోల్లో మీరు కొన్ని విషయాలు తెలుసుకున్నారు. కాబట్టి ఈ రోజున ఏసన్న గారికి ఉన్నటువంటి ఆ యొక్క ఆ సమస్య నుంచి, రోగం నుంచి ఎలా విడుదల పొందుకున్నారు, దేవుని యొక్క దర్శనం ఎలాగా అనేటువంటిది ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం, తెలుసుకుందాం కొన్ని విషయాలు. ఈ విధంగా ఏసన్న గారు ఉన్నటువంటి సమయంలో అంతులేనటువంటి వింత పోరాటాలతో పోరాడి పోరాడి ఆయన అలసిపోయారు, సొలసిపోయారు. ఇంకా మరణ గడియలు సమీపిస్తున్నటువంటి తరుణంలో ఏసన్న గారు ఆదరణ కోసం ఆశతో అన్వేషిస్తూ ఉన్నాడు. పంతొమ్మిది వందల అరవై నాలుగు ఫిబ్రవరి పదిహేనవ తేదీ సాయంత్రం, ఆ రోజు శనివారం రాత్రి నెల్లూరు టౌన్లో సుబేదారుపేటలో ఉన్నటువంటి ఒక ఇంట్లో గృహ కూడిక జరుగుతున్నది. ఆ ఇంటి లోపలికి ఏసన్న గారు మరి వెళ్ళాడు. వెళ్ళి ఆ కూడిక జరుగుతున్నప్పుడు అక్కడ కూర్చున్నాడు అనమాట. కూర్చున్న వెంటనే ఆ యొక్క ఇంట్లో ఉన్నటువంటి వారందరూ ఈ రక్తపు మరకలు కలిగినటువంటి మాసిపోయినటువంటి బట్టలు, చింపురు జుట్టు ఇవన్నీ ఉన్నటువంటి ఈ విధంగా ఉన్నటువంటి ఏసన్న గారి యొక్క అవతారాన్ని చూసినటువంటి ఆ కుటుంబ సభ్యులు ఏసన్న గారిని వెంటనే ఎలాగైనా సరే తరిమేయాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఏం చేశారంటే ఆ గృహ కూడికను త్వర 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 త్వరగా స్పీడ్గా ముగించేశారనమాట. ఆ ప్రార్థన ముగించేసి, ఆ ప్రార్థన అయిపోయింది, లేచిపో వెళ్ళిపో అని చెప్పి ఏసన్న గారిని గట్టిగా కసురుకున్నారంట. ఇంక ఏసన్న గారు చేసేదేమీ లేక ఆ ప్రార్థన అయిపోయింది కాబట్టి ఆ ప్రార్థన జరిగినటువంటి ఇంటి నుంచి నైట్ పదకొండు అయిపోయింది. అప్పటికే గబగబా పదకొండు గంటల సమయంలో ఏం చేశారంటే ఆయన బయలుదేరి బిత్తర చూపులు చూసుకుంటూ అటు ఇటు వీధులు నడిచిపోతున్నాడు, నడుచుకుంటూ వెళ్తున్నాడు. అంతా అంధకారం, అయోమయం, ఆందోళన, ఏం చేయలేని పరిస్థితి. ఆ అంధకారం ఆవరించి ఉన్నటువంటి ఆ ఏసన్న గారిపై హఠాత్తుగా ఒక మెరుపు వలె దివ్యమైనటువంటి కాంతి ప్రకాశించింది. ఏసన్న గారికి తెలియనటువంటి మార్పు తన శరీరంలో కలిగింది. ఏంటిది, ఏమవుతుందని అర్థం కలగలేదు ఆయనకి, అర్థం అవ్వలేదు అసలు. నీరసించిపోయినటువంటి నరాలు, కండరాల్లో నూతనమైనటువంటి శక్తి ప్రవేశించింది. ఆందోళనతో ఉన్నటువంటి ఆ యొక్క ఏసన్న గారి మనస్సు నిర్మలమైపోయింది. ఆరోగ్యం పోయి సంపూర్ణమైనటువంటి స్వస్థత లభించింది. ఈ యుగ సంబంధమైనటువంటి దేవత ఏసన్న గారి మనోనేత్రాలకు కలిగజేసినటువంటి ఆ గుడ్డితనం అంతా కూడా తొలగిపోయింది. గత ఏడు సంవత్సరాలుగా నరక యాతన అనుభవించినటువంటి మరి ఏసన్న గారు అలసిపోయి, నీరసించిపోయి మూతబడుచున్నటువంటి ఆ కనురెప్పలు రోజా రేకుల వలె జీవం కలిగి విచ్చుకున్నాయి, తెరుచుకున్నాయి అన్నమాట. ఏసన్న గారు మరి ఎదురుగా ఒక దివ్యమైనటువంటి వెలుగు, ఆ వెలుగులో తేజోవంతమైనటువంటి ఏసయ్య ముఖాన్ని ఆయన చూశాడు. అది చూసినటువంటి తక్షణమే ఏసన్న గారిలో దాగి ఉన్నటువంటి దురాత్మ వెర్రి కేక వేసి పారిపోయింది. బైబిల్లో ఉంది కదా, మార్కు సువార్త తొమ్మిది ఇరవై ఆరులో, అప్పుడు అది కేక వేసి వానిని ఎంతో విలవిలలాడించి వదిలిపోయిను అనేటువంటి వాక్యం ఉంది కదా. అదేవిధంగా ఏసన్న గారిలో ఉన్నటువంటి దురాత్మ వెళ్ళిపోవడం జరిగిందనమాట. యేసుక్రీస్తు ప్రభువారు మరి దర్శించారు. ఆ ప్రభు దర్శనం చూసినటువంటి తర్వాత ఏసన్న గారి యొక్క మానసిక స్థితి, ఆ మెంటల్ స్టెబిలిటీ అంతా కూడా కుదుట పడిపోయింది. మామూలు మనిషిగా మారిపోయాడు. తన యొక్క అవతారం చూసుకుని ఆశ్చర్యపడి, ఏంటి నేను ఎలాగోన్నాను, ఏంటి బట్టలు ఏంటి, మాసిపోయిన బట్టలు ఏంటి అని చెప్పేసి అర్ధరాత్రి సమయంలో ఇంకా ఏం చేశాడు, ఇంటికి వెళ్ళిపోయాడు.
ఇంటికి వెళ్ళాడు కానీ బయటే ఒక అరుగు మీద పడుకున్నాడు. వాళ్ళ ఇంటి దగ్గరే, సొంత ఇంటి దగ్గర అరుగు మీద పడుకున్నాడు. ఉదయం లేచి వాళ్ళ అమ్మగారు బయటకు వచ్చేసరికి ఏసన్న గారు అరుగు మీద పడుకుని ఉన్నాడు. తలుపు తెరిచి చూసేసరికి అరుగు మీద ఉన్నాడు. ఆయన కానీ ఏం పట్టించుకోలేదు. వాళ్ళ అమ్మగారు బయటికి వెళ్ళింది, ఆవిడ పని అని చేసుకుంది. వెంటనే తలుపు తెరిచిన వెంటనే ఏసన్న గారు ఇంట్లోకి వెళ్ళాడు, స్నానం చేశాడు. ఇంకా బట్టలు ఆయన బట్టలు లేవు కాబట్టి వాళ్ళ అన్నగారు బట్టలు ఉంటే వేసుకున్నాడు. ఏసన్న గారి ప్రవర్తన చూసినటువంటి కుటుంబ సభ్యులంతా కూడా ఆశ్చర్యపోయారు, ఏమైంది అసలని అని చెప్పి, మంచిగానే మారాడు కదా అని చెప్పి ఏసన్న గారి యొక్క మార్పును తెలుసుకున్నటువంటి కుటుంబ సభ్యులు ఎంతో సంతోషపడ్డారు. వెంటనే గత రాత్రి ఎక్కడైతే కుటుంబారాధన జరుగుతున్నటువంటి ఇంటికి వెళ్ళాడు ఏసన్న గారు, అదే ఇంటికి మళ్ళీ ఏసన్న గారు వెళ్ళాడు. వెళ్తే విచిత్రమైన విషయం ఏంటంటే వారు ఏసన్న గారిని గుర్తుపట్టలేదు. నువ్వెవరు అని అడిగారు మళ్ళీ. అదేనండి, నిన్న రాత్రి వచ్చాను కదా, మీ ఇంట్లో ప్రార్థన జరిగే సమయంలో వచ్చి నేను ప్రార్థనలో కూర్చున్నటువంటి వ్యక్తి నేనే ఏసన్ను అని చెప్తే ఆ కుటుంబ సభ్యులందరూ ఆశ్చర్యపడిపోయారు. గత రాత్రికి ఇప్పటికి ఇంత మార్పు ఎలాగొచ్చింది నీకు, అసలు నీ ముఖంలో ఆ పిచ్చివాళ్ళగా రాత్రి ఇప్పుడు ఏంటి అంత వెలుగుతో ప్రకాశిస్తుంది నీ ముఖం, ఏం జరిగింది అని అంటే ఏసన్న గారిని ప్రశ్నిస్తే అప్పుడు ఏసన్న గారు చెప్పాడు, గత రాత్రి ప్రార్థన ముగించుకుని మీ ఇంటి దగ్గర వెళ్ళిపోతున్నానండి, సడన్గా మరి ఒక వెలుగు ప్రకాశించింది, ఆ వెలుగు నా మీద ప్రకాశించింది, అప్పుడు నాలో తెలియనటువంటి మార్పులు సంభవించాయి, స్వస్థత జరిగింది అని చెప్పి వివరిస్తే వాళ్ళంతా ఎంతో సంతోషపడి, ఆ వెలుగు ఎవరు కాదు, యేసుక్రీస్తు ప్రభువారే. దేవుడు నీకు ప్రత్యక్షమయ్యాడు. యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు తెలుసా? నశించిన దాన్ని వెతికి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువు ఈ యొక్క మరి లోకానికి వచ్చాడు. కాబట్టి దేవుడు నీకు ప్రత్యక్షమయ్యాడు. గత రాత్రి నిన్ను దర్శించి నిన్ను రక్షించాడు. ఇక మీదట నువ్వు ఆయనకు సాక్షిగా జీవించాలి, ఆయన వెంబడించాలి, యేసుక్రీస్తుకు సాక్షిగా జీవించాలని చెప్పి యేసన్న గారికి ఒక బైబిల్ ఇచ్చారు. వారితో పాటు వాళ్ళ ప్రార్థనకు తీసుకెళ్లారు చర్చికి. ఆ రోజు నుంచి, ఆ గడియ నుంచి యేసన్న గారు ఆ బైబిల్ని చదువుతూ ప్రార్థన చేసుకుంటూ ఆధ్యాత్మికంగా దినదినం అభివృద్ధి చెందుతూ వచ్చారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. మిగిలినటువంటి విషయాలు వచ్చే విషయం వచ్చే వారం తెలుసుకుందాం. దేవుడు ఈ యొక్క యేసన్న గారి జీవిత చరిత్ర ద్వారా మన జీవితంలో గొప్ప విశ్వాసాన్ని మరి పెంపొందించడానికి దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.